హాయ్ అండి, welcome to my channel Teluginti vantillu. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా బూందీ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం. నేను చెప్పే కొలతలతో చేస్తే స్వీట్ షాప్లో లాంటి బూందీ లడ్డు ఇంట్లోనే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. జల్లించి పెట్టుకున్న పిండిలో కొద్దిగా బేకింగ్ సోడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, పిండి ఏ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. పిండి అలా ఒక్కొక్క డ్రాప్ పడితే మనకి బూందీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. పిండి మాత్రం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువైనా తక్కువైనా కూడా మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే బూందీ వేసుకోవాలి, లేకపోతే బూందీ అనేది ఆయిల్ బాగా పీల్ చేసుకుంటుంది. చూస్తున్నారా ఎంత పర్ఫెక్ట్గా పడుతుందో బూందీ. మీ దగ్గర బూందీ గరిటె లేకపోతే వాటర్ స్టెయిన్ చేసుకునే గిన్నెలు ఉంటాయి కదండి, హోల్స్ ఉండేవి, వాటితో కూడా బూందీ చేసుకోవచ్చు. బూందీ వేసేసిన తర్వాత గరిటె వెనకాల క్లీన్ చేసి తిప్పి పెట్టాలండి, లేకపోతే నెక్స్ట్ టైం బూందీ వేసేటప్పుడు మనకి సరిగా రాదు. గరిటె పెట్టకూడదంటే అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే గరిటె పెట్టాలి. మనకి ఈ బూందీ అనేది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలి. అలా అయితేనే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ కలర్ వచ్చేసరికి బూందీ తీసేసుకుంటే సరిపోద్ది. మనం ఈ బూందీ మాత్రం కరెక్ట్గా చూసుకోవాలండి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, తక్కువ ఫ్రై అవ్వకూడదు. నేను ఇందాక చెప్పాను కదండి, బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలని. చూడండి ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చూపిస్తుంది. మనం ఆ బూందీ నొక్కితే బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో పావు కేజీ పంచదార వేసి ఏ కప్పుతో అయితే వేసుకున్నామో దాంట్లో సగం వాటర్ పోసి కరిగించుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళు కొంచెం షుగర్ ఎక్కువ తింటారంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొంచెం తక్కువ తింటారంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు అండి. నేను చెప్పిన పావు కేజీకి పావు కేజీ కొలత అయితే మాత్రం కరెక్ట్గా ఉంటుంది. కొద్దిగా ఇలాచీ వేసుకుని తీగపాకం రానివ్వాలి. మనం వేసి పెట్టుకున్న బూందీలోంచి కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేసి పెట్టుకున్న బూందీ మొత్తం ఆ షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీ కూడా అందులో వేసుకోవాలి. బూందీ షుగర్ సిరప్లో వేసిన తర్వాత బాగా పైకి కిందకి కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని పక్కన పెట్టేయాలి. బూందీ మొత్తం షుగర్ సిరప్ అంతా పీల్చుకున్న తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుని చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసుకుని లడ్డూలు నొక్కుకోవాలండి. అంతేనండి, జ్యూసీ జ్యూసీగా స్వీట్ షాప్లో లాగా లడ్డు ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఈ NEW YEAR లడ్డు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.